విశాఖ విమానాశ్రయంలో డిజీ యాత్ర పేరుతో ప్రయాణికులకు సరళతరమైన సేవలు, కేంద్ర పథకాలపై ప్రజల్లో విస్తృత ప్రచారానికి జిల్లా అభివృద్ధి సమన్వయ కమిటీ సమావేశం, సర్వత్రా బిఎస్ఎన్ఎల్ వైఫై పేరుతో ఖాతాదారులకు అందుబాటులో కొత్త వైఫై రోమింగ్ సేవలు, ఏయూ మెరైన్ గ్రౌండ్స్లో 11 రోజుల పాటు సాగిన దివ్య కళామేళా, సముద్రంలో వేటకు వెళ్లే మత్స్యకారులకు కేంద్ర సహకారంతో అందుబాటులోకి వచ్చిన అత్యాధునిక సమాచార వ్యవస్థ వంటి వార్తలతో సెప్టెంబర్ నెల విశాఖ జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం విఎస్ఎన్ మూర్తి. పౌర విమానయాన రంగానికి సాంకేతిక విప్లవాన్ని జోడించామని, రాబోయే 25 ఏళ్లలో పెను మార్పులకు ఆహ్వానం పలుకుతున్నట్లు ఆ శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. డిజీ యాత్ర పేరుతో విశాఖతో సహా దేశంలోని 9 విమానాశ్రయాల్లో ప్రయాణికులకు అవాంతరాలు లేని సరళ విధాన ప్రక్రియను ఆయన ప్రారంభించారు. దేశంలో ప్రస్తుతం ఉన్న 157 విమానాశ్రయాలను రాబోయే 25 ఏళ్లలో 400కు పెంచాలన్న లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం వనరులను అభివృద్ధి చేస్తోందన్నారు. విశాఖపట్నం పోర్టు మౌలిక వసతుల అభివృద్ధి, సాంకేతిక సహకారం కోసం మెకాన్ లిమిటెడ్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు మెకాన్ సంస్థ ఇంజనీరింగ్ కన్సల్టెన్సీ సేవలను పోర్టుకు అందించనుంది. పోర్టు చైర్పర్సన్ డాక్టర్ అంగముత్తు సమక్షంలో మెకాన్ లిమిటెడ్ ప్రతినిధులు అంగీకార పత్రాలపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం కింద మౌలిక వసతులు మెరుగుపరచడం, బొగ్గు, ఖనిజాలు, ఇతర సరుకులను వాటి నిర్వహణా వ్యవస్థలను సమర్థంగా నిర్వహించడానికి అనువైన పరిస్థితులను కల్పిస్తారు. ర్యాపిడ్ లోడింగ్ సిస్టంలు, రైల్వే సైడింగ్లు, మలిన జలాల శుద్ధి ప్లాంట్లు, ఎలక్ట్రికల్ సిస్టంలు, ఆటోమేషన్, విద్యుత్ పంపిణీ వంటి ప్రాజెక్టులకు మెకాన్ సంస్థ సాంకేతిక సేవలను అందిస్తుంది. తూర్పు కోస్తా రైల్వే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కేవలం 160 రోజుల్లో 100 మిలియన్ టన్నుల సరుకును అన్లోడ్ చేసి తనదైన సత్తా చాటుకుంది. సెప్టెంబర్ 7, 2024 నాటికి ఈస్ట్ కోస్ట్ రైల్వే 100 మిలియన్ టన్నులకు పైబడి సరుకును విజయవంతంగా అన్లోడ్ చేసింది. గత సంవత్సరం ఇదే కాలంలో 6.5% వృద్ధిని నమోదు చేయగా, మరింత మెరుగైన పనితీరుతో గత ఏడాది సాధించిన దానికన్నా అదనంగా 6.15 మిలియన్ టన్నులు చేయగలిగింది. తూర్పు కోస్తా రైల్వే తన అధికార పరిధిలోని కీలక పరిశ్రమలు, పోర్టుల రవాణా అవసరాలకు మద్దతు ఇవ్వడంలో కీలక పాత్ర పోషిస్తోంది. పారాదీప్, విశాఖపట్నం, గంగవరం, గోపాల్పూర్, ధూమ్రాతో సహా ప్రధాన ఓడరేవులకు సేవలందిస్తోంది. కేంద్ర పథకాల గురించి ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలని విశాఖలో జరిగిన జిల్లా అభివృద్ధి సమన్వయ కమిటీ సమావేశంలో విశాఖ ఎంపీ శ్రీభరత్ పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలను కూడా వాటికి జోడించి సమ్మిళిత అభివృద్ధి ఫలాలను ప్రజలకు అందించాలని ఆయన సూచించారు. ఈ క్రమంలో 29 విభాగాల పరిధిలో కేంద్రం అమలు చేస్తోన్న 66 కేంద్ర ప్రాయోజిత పథకాల తీరుతెన్నులు, ఇతర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ విశాఖపట్నం బిజినెస్ ఏరియాలోని ఫైబర్ టు the home కస్టమర్లందరికీ తన కొత్త వైఫై రోమింగ్ సర్వీస్ సర్వత్రా బిఎస్ఎన్ఎల్ వైఫై సేవలను ప్రారంభించింది. మెరుగైన కనెక్టివిటీతో పాటు బిఎస్ఎన్ఎల్ FTTH కస్టమర్లకు పాన్ ఇండియా రోమింగ్లో అవాంతరాలు లేని ఇంటర్నెట్ యాక్సెస్ను అందించడమే దీని లక్ష్యమని principal general manager Visakhapatnam telecom district Paul Willem అన్నారు. డిజిటల్ సాధికారత అలాగే డిజిటల్ కనెక్టివిటీని పెంపొందించడంలో ఒక ముఖ్యమైన ముందడుగుగా చెప్పుకోవచ్చు.
ప్రజలందరి భాగస్వామ్యంతోనే స్వచ్ఛ భారత్ లక్ష్యాలను చేరుకోగలిగామని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ అన్నారు. స్వచ్ఛతా హీ సేవ పక్షోత్సవాలను విశాఖలో విజయవంతంగా పూర్తి చేశారు. జిల్లాలో గుర్తించిన 83 ప్రదేశాల్లో 2 వారాల పాటు పరిశుభ్రతా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను భాగస్వామ్యం చేశారు. అలాగే పారిశుధ్య కార్మికుల ఆరోగ్య భద్రతపై ప్రత్యేక శ్రద్ధతో శిబిరాలు నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతని Visakhapatnam metropolitan commissioner KS Viswanathan పిలుపునిచ్చారు. విశాఖలోని కైలాసగిరిపై VMRDA ఆధ్వర్యంలో గ్రీన్ క్లైమేట్ బృందం నిర్వహించిన విత్తన బంతులు వెదజల్లే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మర్రి, రావి, జువ్వి, అశోక, అడవిచింత, వేప, కరక్కాయ, ఇడుగు, రేల, తురాయి, రామఫలం వంటి 35 రకాలైన వృక్ష జాతులకు చెందిన విత్తనాలను మట్టితో కలిపి సుమారు 3000 బంతులను వెదజల్లారు. దివ్యాంగులు తయారు చేసిన కళాకృతులను కొనుగోలు చేసి వారిని ఆదరించాలని కేంద్ర సామాజిక న్యాయం సాధికార మంత్రి వీరేంద్ర కుమార్ పిలుపునిచ్చారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం మెరైన్ గ్రౌండ్స్లో 19వ దివ్య కళా మేళాను రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్తో కలిసి ప్రారంభించారు. మేళాలో 20 రాష్ట్రాలకు చెందిన దివ్యాంగ కళాకారులు రూపొందించిన ఉత్పత్తులను ప్రదర్శించారు. దేశవ్యాప్తంగా 2022 నుంచి అనేక చోట్ల దివ్య కళా మేళాలు నిర్వహిస్తూ కేంద్రం ప్రోత్సహిస్తూ వస్తోందని వక్తలు తెలిపారు. విశాఖలో జరిగిన వాల్తేర్ డివిజన్ గౌరవ ఎంపీల డివిజనల్ కమిటీ సమావేశంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడును కమిటీకి చైర్మన్గా సభ్యులు నామినేట్ చేశారు. ఇప్పటి వరకు సెప్టెంబర్ నెల విశాఖ జిల్లా సమాచార లేఖ విన్నారు. మరిన్ని వార్తా విశేషాలతో అక్టోబర్ నెల జిల్లా సమాచార లేఖలో కలుద్దాం.